హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయ తొక్కుడు పచ్చడి పెడుతున్నామండి. అలాగే ఇదిగోండి మామిడి చెట్టు కాయలు కోసామండి. ఇదిగోండి కాయలు కోసి గీసి ముక్కలు కోస్తున్నామండి. రోట్లో వేసి తొక్కుతామండి ఇప్పుడు. ఇదిగోండి మా పాప కూడా హెల్ప్ చేసేస్తుంది చూడండి, ముక్కలు కోస్తుంది. అలాగే ఇదిగోండి ఇలా గిన్నె పెట్టి కొన్ని ఆవాలు వేస్తున్నానండి. అలాగే కొంచెం 2 స్పూన్లకి మెంతులు వేస్తున్నానండి. ఇదిగోండి అలాగే కాస్తంత జీలకర్ర వేస్తున్నానండి. వాటిని చక్కగా దగ్గరుండి ఇలా వేపుకోవాలండి. ఇదిగోండి పచ్చడి తొక్కడానికి ముందు మిరపకాయలు వేసామండి. అవి ముందు మెంతులు 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేపానండి కొంచెం దారుగా. అలాగే తగినంత ఉప్పు అండి. అలాగే 1 స్పూన్ జీలకర్ర వేయాలండి. దీన్ని మామిడికాయ తొక్కుడు పచ్చడి అంటారండి, రోటి పచ్చడి అంటారండి. చాలా బాగుంటుందండి పచ్చడి. ఒక్క ముక్క తీసుకో, అన్ని వద్దమ్మా పాడైపోతాయిరా. ఇదిగో ఇదిగో అండి, అది నలిగిందండి కారం. ముక్కలు వేస్తున్నామండి. ముక్కలు తొక్కుతామండి. చూసేయండి ఒకసారి.
తీసే గట్టి తెచ్చి చేత్తో తిత్తే బాగా. ఇదిగోండి, రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి. దీన్ని తీసుకెళ్ళి తాలింపు పెడతానండి.
ఇప్పుడు చెప్పండి.
అదిగోండి, గిన్నె పెట్టి ఆయిల్ పోసాను. ఆయిల్ వీటొచ్చాక కట్ చేయాలి. ఆయిల్ వీటొచ్చాక అది వెల్లుల్లిపాయలు వేసానండి. అలాగే ఒక స్పూను శనగపప్పు, అలాగే ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక స్పూను మినపప్పు, అలాగే అర స్పూను జీలకర్ర, అలాగే 2 ఎండుమిరపకాయలు, అలాగే 2 రబ్బలు కరివేపాకు. అయిపోయింది. అదిగోండి, చట్నీలు వేసాను. చాలా బాగుంది మౌని టేస్ట్. కట్ చేసేయ్.